మా కాఫీ సెంటర్ నుంచి ఇంటికి పోదామని బయటకు వచ్చా, అర్ధ గంట అయింది, ట్యాక్సీ దొరకలే. అంటే ట్యాక్సీ దొరుకుతున్నాయి, దినారు దినారు నుంచి దొరుకుతున్నాయి. మరి చాలా ఘోరంగా అడుగుతాను. ఎన్ని కిలోమీటర్లు అంటే 1.5 కిలోమీటర్కు దినారు. ఒరే నీ పాసుకురే 750 పిలిచి ఇచ్చారంటే ఎవడు వినలే. అందుకని చెప్పి మళ్ళీ పైకి మా కాఫీ షాప్లోకి వచ్చి కూర్చున్నాడు. ఏం చేయాలా, బయలుదేరా. షాప్లో ఎంతసేపు అని కూర్చుంటావు అని చెప్పి నేను బయటకు వచ్చి ఒక ట్యాక్సీ దొరికింది. ఆ ట్యాక్సీని అడిగితే దినారు రూపాయి చెప్పిండు. అందరు దినారు చెప్తే నేను 750 పోదాం అనుకుంటే దినారు నువ్వు చెప్పి దినారు రూపాయి చెప్పిండు. ఏం మొగోడు అనుకోవాలంగా. ఎండే కాడి నుంచి మా పక్కనే ఒక ట్యాక్సీ వచ్చింది. ఆ ట్యాక్సీని అడిగితే దినారు రూపాయి చెప్పిండు. ఇంకేం చెప్పాలి, 2 కిలోమీటర్లకు 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్కి దినారు నువ్వు చెప్పిండు. అంటే బ్యాక్గ్రౌండ్ ఉంది, అలా మనం చూపించకూడదు. ఎందుకంటే ఆడవాళ్ళు పోతా ఉంటారు కదా, ఆడవాళ్ళు పోతే వాళ్ళ ఫోటోలు మనం తీయకూడదు. అందుకని చెప్పి నేను ఆ ట్యాక్సీని తీలే. అట్టుందన్నమాట.